ఈ భూమి మీద మానవులు ఎన్నో ఆశలతో, ఎన్నో సమస్యలతో జీవిస్తున్నప్పుడు ఆశలనివ్వగలిగిన వాడు, బాధలు తీరుస్తున్నవాడు ఒకే ఒక్కడు, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి.
భక్తి, విశ్వాసం, శ్రద్ధ, వినయం కలిసిన మానవుడికి స్వామివారి అనుగ్రహం ఎలా లభించిందో చెప్పే కథ. కలియుగం మొదలైనప్పుడు భూమి తల్లి ఆవేదనతో శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించింది. భూమిపై పాపకార్యాలు పెరిగిపోతున్నాయని, ధర్మం నశిస్తుందని ఆమె విన్నవించింది. భక్తుల రక్షణ కోసం స్వయంగా భగవంతుడు భూలోకానికి అవతరించాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు ఆయన శేషాద్రి మీదకు దిగిరావడం జరిగింది. అదే తిరుమల. అక్కడ స్వామివారు శ్రీ వెంకటేశ్వరుడు అనే రూపంలో కనిపించసాగారు. అప్పట్లో తిరుమల అడవుల్లో అలివేలు మంగ అనే బాలిక జీవించేది. ఆమె ఎవరో కాదు, లక్ష్మీదేవి అవతారం అని పురాణాలు చెబుతాయి. ఒకరోజు వేటగాడిగా వచ్చిన వెంకటేశ్వరుడు ఆమెను చూశారు. ఇద్దరి మధ్య ప్రేమ చిగురించగా దేవతల సమక్షంలో కళ్యాణం జరిగింది. ఆ తర్వాత శ్రీనివాసుడు శిలారూపంగా తిరుమల శ్రేష్టమైన కొండపై నిలిచిపోయారు. భగవంతుని శిరస్సుపై జరిగిన గాయానికి గుర్తుగా నిత్యం శిరస్సుపై చందనం వేసే ఆచారం ఏర్పడింది. అలాగే తిరుపతిలో ప్రతినిత్య సేవల్లో ధూపం, దీపం వినియోగించడం స్వామివారి ఆలయ తీర్థ ప్రధానత, అన్నదాన సేవలు అన్నీ కాలక్రమంలో ఏర్పడ్డాయి. ఆయనకు అంకితమైన బ్రహ్మోత్సవాలు స్వయంగా బ్రహ్మదేవుడు ప్రారంభించిన పండుగ. ప్రతి ఏడాది లక్షలాది భక్తులు ఈ ఉత్సవాలను తిలకించడానికి తిరుమలకి చేరుకుంటారు. స్వామివారి సేవలో పాల్గొనడం భాగ్యంగా భావించి రోజుకు వేల మంది సేవకులు నిస్వార్థంగా పనిచేస్తున్నారు. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు స్వామివారిని దర్శించడానికి తిరుమల వచ్చారు. ఆయన తలుపులు తెరిచి స్వామిని దర్శించగానే కన్నీళ్లు ఆగలేదు. అద్భుతమైన అనుభూతితో ఆయన తిరుమల ఆలయానికి బంగారు రథం విరాళంగా ఇచ్చారు. ఇదే స్వామివారి వైభవానికి చిరునామా అయిన ఘట్టాలు. తిరుమలలోని హుండీదానం ద్వారా వచ్చిన ధనంతో వేలాది మంది గిరిజనులకు, విద్యార్థులకు, పేదలకు సేవలు అందుతున్నాయి. ఇది కేవలం ఆలయం కాదు, అనేక లక్షల జీవితాలకు ఆరాధ్యంగా మారిన పవిత్ర క్షేత్రం. ఒకసారి ఓ పేద కుటుంబం తన చివరి డబ్బుతో స్వామివారిని మొక్కింది. వారికో అద్భుత ఉద్యోగం లభించి వారి జీవితం మారిపోయింది. ఇలాంటి సంఘటనలు తిరుమల చరిత్రలో వేలుగా ఉన్నాయి. ఇది కేవలం పురాణ గాథ కాదు, ఇది భక్తుల విశ్వాసానికి నిలువెత్తు సాక్ష్యం.
తిరుమల కొండపై అడుగించిన ప్రతి భక్తుడి నోట గోవిందా గోవిందా అనే నినాదమే ఉత్సాహంగా మారుతుంది. స్వామివారిని దర్శించగానే హృదయం తేలిపోతుంది. కన్నీళ్ళు సహజంగా వస్తాయి. అది భక్తి కాదు, అది దైవీయ అనుభూతి. ఇందుకే తిరుమల కేవలం పుణ్యక్షేత్రం కాదు, అది మన జీవితం మొత్తాన్ని
భగవంతుని పాదాల కింద ఉంచే పవిత్ర స్థలం. శరణం వెంకటేశాయ, గోవిందా గోవింద. మీకు ఈ కథ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.